Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ఏపీ హిస్టరీలో అలాగే ఇండియన్ హిస్టరీలో కూడా ఒక ముఖ్యమైనటువంటి సామ్రాజ్యమైన శాతవాహన సామ్రాజ్యం కోసం తెలుసుకుందాం. మనకి గ్రూప్ 2కి ఇంపార్టెంట్, అదేవిధంగా జిఎస్ ఎగ్జామ్స్ కూడా హిస్టరీలో శాతవాహన సామ్రాజ్యం చాలా ముఖ్యము. శాతవాహన సామ్రాజ్యం, శాతవాహన సామ్రాజ్యానికి సంబంధించి అత్యంత ఆసక్తికరమైనటువంటి అంశము వీళ్ళు సామ్రాజ్యాన్ని స్థాపించిన సంవత్సరం, వీరి టైమింగ్ వెరీ గుడ్ టైమింగ్ అనమాట. అంటే 230 BC ఈ ప్రాంతంలో వీళ్ళు సామ్రాజ్యాన్ని స్థాపించారు. శ్రీముఖుడు ఆ సంవత్సరంలో సామ్రాజ్యాన్ని స్థాపించినట్టు డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు మొదలైన చరిత్రకారులు చెప్తున్నారు. సో ఆ టైమింగ్ ఒకసారి ఆలోచిస్తే కనుక మనకి అప్పటి భారతదేశంలో మహాసామ్రాజ్యమైన మగధ సామ్రాజ్యంలో మౌర్యులు చాలా గొప్ప రాజులు, మనకు తెలిసిందే. అందులోకి అశోకుడు చాలా గొప్ప రాజు. అశోకుడు పాలన పూర్తి చేసిన సంవత్సరం 232 BC. So 232 BCలో అశోకుడు తన పాలనని పూర్తి చేసే సమయంలో మౌర్యుల్లో తదుపరి మౌర్యులు క్షీణిస్తున్న సమయంలో ఈ దక్కన్ ప్రాంతంలో స్వాతంత్రం ప్రకటించాడు అనమాట శ్రీముఖుడు. సో ఆ టైంలో ఎలా ఉందంటే భారతదేశ పరిస్థితి, ఇవతల మగధ సామ్రాజ్యంలో హార్యాంక వంశం, శిశునాగ వంశం, నందవంశం, మౌర్య వంశం, శుంగ వంశం, తర్వాత కాణ్వ వంశం వరుసగా పాలిస్తూ ఆ సామ్రాజ్యాలు అదే సమయంలో సెంట్రల్ ఏషియా నుంచి కూడా ఇప్పుడు శకులు, పహ్లవులు, ఇండో గ్రీకులు వీరి యొక్క దాడులను కూడా ఎదుర్కొంటూ వాళ్ళు అటువైపు నుంచి వస్తున్నటువంటి ఒత్తిడుల్ని ఎదుర్కొనే క్రమంలో ఉన్న సందర్భంలో వీళ్ళు సామ్రాజ్యాన్ని దక్కన్లో స్థాపించి అటుగా విస్తరించారనమాట. ప్రధానంగా అతి ముఖ్యమైన అంశం వీళ్ళకి సంబంధించి ఫణిక్కర్, డాక్టర్ సర్దార్ ఫణిక్కర్ చెప్తారు ఏంటంటే, అవతల ఆర్యావర్తం యొక్క సంస్కృతి అంటే ఉత్తర భారతదేశ సంస్కృతి మరియు ద్రావిడ సంస్కృతికి సమ్మేళనమైనటువంటి ఒక భారతీయ సంస్కృతి ఏకీకరణలో కీలక పాత్ర పోషించారు శాతవాహనులని ఫణిక్కర్ చెప్తారు. అంటే ఉత్తర భారత ఆర్య సంస్కృతికి ద్రావిడ సంస్కృతికి మధ్యన ఉంటూ ప్రత్యేకమైన ఒక భారతీయ సంస్కృతి ఏకీకరణకి అంటే కల్చరల్ ఇంటిగ్రేషన్కి కారణమయ్యారు అని చెప్పి సర్దార్ ఫణిక్కర్ చెప్తారు. సో ఇక అంతేకాకుండా శాతవాహనులు క్రీస్తు పూర్వం 230 ఆ సమయం నాటికి ఇంచుమించు అక్కడికి ఒక 200 సంవత్సరాల ముందర దక్కన్ ప్రాంతంలో కానీ సౌత్ ఇండియాలో కానీ మనకి మెగాలిత్ ప్రజలు ఉన్నారనమాట. అంటే రాక్షస గుల్ల ప్రజలు ఉన్నారు. సో అక్కడికి 200 సంవత్సరాల తర్వాత ఒక స్టేట్ ఫార్మేషన్ అనేది మొదటిసారిగా దక్షిణ భారతదేశంలో ఒక స్టేట్ ఫార్మేషన్, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించిన వ్యక్తులుగా శాతవాహనులకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. స్టేట్ ఫార్మేషన్ అంటే ఏంటి? అంతవరకు ఇక్కడ తెగల వ్యవస్థ ఉండేదన్నమాట. ఆ తెగల వ్యవస్థ నుంచి స్టేట్, రాజ్యము అంటే ఏంటంటే ఒక రాజ్యం అవ్వాలంటే దానికి ఒక పాలక వర్గం ఉండాలి, ఒక ట్యాక్సేషన్, పన్నుల వ్యవస్థ ఉండాలన్నమాట. పన్నుల ద్వారా సేకరించి పాలన జరిపించాలి. అంతేకాకుండా సోషల్ హైరార్కీ ఉంటుంది. అంటే సామ్రాజ్యంలో సాధారణంగా సోషల్ హైరార్కీ అంటే సామాజిక స్తరీకరణ, అంటే ఉన్నత వర్గాలు, మధ్యస్థాయి వర్గాలు, నిమ్న వర్గాలు అనే విభజన ఉంటుంది. దాంతోపాటు సర్ప్లస్లో ఉండి బిజినెస్ కూడా చేస్తారనమాట. అంటే విత్ ఇన్ the territory కానీ, అంటే సామ్రాజ్య అంతర్భాగాల్లో కానీ, లేదా ఇతర సమాజాలతో కానీ, ఇతర సంస్కృతులతో, ఇతర సామ్రాజ్యాలతో బిజినెస్ ట్రేడ్ అనేది డెవలప్ అయి ఉంటుంది. అలాంటి దాన్ని స్టేట్ అని అంటాం. ఆ దక్షిణ భారతదేశంలో అలా స్టేట్ అని చెప్పదగ్గ మొదటి సామ్రాజ్యము శాతవాహన సామ్రాజ్యం. అఫ్ కోర్స్ మనకి క్రీస్తు శకం 200 బీసీ తరువాత అంటే ఫస్ట్ సెంచరీ బీసీలో మనకి సంగమ యుగం కూడా ఉంది. అది జస్ట్ 100 సంవత్సరాల తర్వాత, శాతవాహనులకి 100 సంవత్సరాల తర్వాత చోళ, చేర, పాండ్య రాజ్యాలు ఉన్నాయన్నమాట. అంటే మొదట దక్షిణ భారతదేశంలో ఒక స్టేట్ ఫార్మేషన్ చేసినటువంటి ఘనత కూడా శాతవాహనులకు దక్కుతుంది. వాళ్ళు ఆంధ్రులు అవటం మన గర్వకారణం. అంతేకాకుండా ఉచ్చ స్థితిలో అంటే అట్ it's peak time Satavahana సామ్రాజ్యము గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో శాతవాహన సామ్రాజ్యం ఉచ్చ స్థితిలో ఉంది. ఆ స్థితిలో వీళ్ళు భారతదేశంలో ఉత్తరంగా ఉజ్జయిని, దక్షిణంగా నీలగిరి, తూర్పు పడమరలుగా మహాసముద్రాల మధ్యన సామ్రాజ్యాన్ని విస్తరించున్నారు. అంటే మామూలుగా ఇది దక్షిణ భారతదేశం అనుకుంటే మాల్వా రాజధాని ఉజ్జయిని, ఓకే, మాల్వాలో ఉజ్జయిని, అలాగే దక్షిణాన నీలగిరులు అంటే ఇంచుమించు ఈ ప్రాంతం, ఇక్కడ చోళ, చేర, పాండ్య రాజ్యాలు ఉన్నాయి పూర్వం నుంచి కూడా సంగమ సామ్రాజ్యాలు. సో అలాగే తూర్పు పడమరగా మహాసముద్రాలు మధ్యన ఈ సువిశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని విస్తరించారనమాట. విస్తరించి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు శాతవాహనులు. అయితే శాతవాహనులు ఎవరు? ఇది వివాదాంశం అయినప్పటికీ కూడా శాతవాహనులు ఆంధ్రులు, శాతవాహనులు తెలుగువారు. చెప్పుకుందాం మనం ముందు ముందు. శాతవాహనులు ఎలా తెలుగువారు అని చెప్తున్నాం మనము? శాతవాహనుల కోసం రెండు రకాలుగా, ఒకటి పురాణాలు, పురాణాలు ఒక 30 మంది ఆంధ్ర చక్రవర్తుల్ని పేర్కొంటున్నాయి. ఆంధ్రులైనటువంటి చక్రవర్తుల్ని పురాణాలు పేర్కొంటున్నాయి. ప్రత్యేకించి మత్స్య పురాణము, వాయు పురాణం, మత్స్య పురాణము, వాయు పురాణం 30 మంది ఆంధ్ర చక్రవర్తులు పేర్కొంటున్నాయి పురాణాలు. ఇక శాతవాహనులకు సంబంధించినటువంటి ఇన్స్క్రిప్షన్స్ అంటే శాసనాలు, అలాగే వారి నాణ్యాలు కొన్ని శాతవాహనుల రాజుల పేర్లు పేర్కొంటున్నాయి. సో ఈ పురాణాలు పేర్కొన్న ఈ 30 మంది ఆంధ్రుల పేర్లు, ఆంధ్ర చక్రవర్తుల పేర్లు, అదేవిధంగా శాతవాహన శాసనాలు పేర్కొంటున్నటువంటి ఈ చక్రవర్తుల పేర్లు సరిపోలాయి. ఆ రెండు ఒకటిగా కనపడ్డాయి. అందువలన శాతవాహనులనే ఈ రాజులు పురాణాలు పేర్కొన్న ఆంధ్రులు అని జుగేల్కర్, మహారాష్ట్రకు సంబంధించినటువంటి జుగేల్కర్, అలాగే ప్రసిద్ధ చరిత్రకారుడు Vincent Smith, Burgess, Robson, Korthi Venkatrao వీళ్ళందరూ కూడా శాతవాహనులు ఆంధ్రులు అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే పురాణాలు వారి శాసనాల్లో ఉన్న పేర్లు సరిపోలాయి, రెండు ఒకటిగా ఉన్నాయి కాబట్టి వీరు ఆంధ్రులు అని చెప్తున్నారు. అయితే కొంతమంది శాతవాహనులు ఆంధ్రులు కారు, వారు కర్ణాటక ప్రాంతం వారని, వారు విదర్భకు చెందినటువంటి వారని, అంటే మహారాష్ట్రలో ఒక ప్రాంతం విదర్భ, అదేవిధంగా మహారాష్ట్రలో చెందినటువంటి మరాఠా వాళ్ళని, ఒక మూడు రకాల సిద్ధాంతాలు, అంటే ఆంధ్రులు అంటే తెలుగువారు లేదా ఆంధ్రులు కాకుండా ఇంకొక మూడు రకాల వారు వీరు అక్కడి వారు అని చెప్పేసి ఒక మూడు రకాలుగా సిద్ధాంతాలు చెప్పున్నారు. అవేంటంటే కర్ణాటకవాదం, కొంతమంది శాతవాహనులు కర్ణాటక అని చెప్తున్నారు, కొంతమంది విదర్భ అని చెప్తున్నారు. ఎవరెవరు చెప్తున్నారో చూద్దాం. కొంతమంది శాతవాహనులు జన్మస్థలం మహారాష్ట్ర, అంటే వీళ్ళు మరాఠీలు అని చెప్తున్నారు. చూద్దాం కర్ణాటక అని ఎవరు చెప్తున్నారంటే విఎన్ సుక్తంకర్. విఎన్ సుక్తంకర్ వీళ్ళు కర్ణాటక వాళ్ళు అని చెప్తున్నారు. ఈయన ఏది మరి ఆధారంగా చేసుకొని చెప్తున్నారు అంటే మేకధోని శాసనం, మేకధోని శాసనం ఇన్స్క్రిప్షన్, అలాగే హిరహడగల్లి శాసనం, హిరహడగల్లి శాసనం, ఈ రెండు హిరహడగల్లి శాసనం, ఈ రెండు శాసనాల ఆధారంగా విఎన్ సుక్తంకర్ వీరు కర్ణాటక అని చెప్తున్నారు. ఇతని ఎక్స్ప్లెనేషన్ ఏంటి? మేకధోని శాసనమేమో శాతవాహన రాజే మూడో పులోమావికి సంబంధించింది, మూడవ పులోమావి చివరి చక్రవర్తి. ఈ హిరహడగల్లి శాసనమేమో శివస్కందవర్మ, పల్లవరాజు శివస్కందవర్మకు సంబంధించినది హిరహడగల్లి శాసనం. మెకధోని శాసనం మూడో పులోమావి, హిరహడగల్లి శాసనమేమో శివస్కందవర్మకు సంబంధించింది. ఈ రెండు శాసనాలను బట్టి విఎన్ సుక్తంకర్ వీరు కర్ణాటకకు చెందినవారు అని చెప్తారు. ఎలా మరి ఏంటి అంటే ఏం లేదు, మేకధోని శాసనంలో ఇది మ్యాకదోని, ఇది ఏంటంటే కర్ణాటక బళ్ళారి జిల్లాలో ఉందన్నమాట. మ్యాకదోని ఏరియా, హిరహడగల్లి, ఈ రెండు కూడా బళ్ళారి జిల్లాలో ఉన్నాయి. సో ఇతను ఏం చెప్తారంటే మ్యాకదోని శాసనంలో శాతవాహన నిహార, శాతవాహన ఆహార అని ఉంది. శాతవాహ నిహార, శాతవాహన ఆహార అని ఉంది. అదేవిధంగా హిరహడగల్లి శాసనంలో శాతవాహ నిరట్ట అని ఆ ప్రాంతాలను పేర్కొంటున్నారు. రట్ట అంటే రాష్ట్ర, అంటే శాతవాహనులు రాష్ట్రాల్ని ఆహారాలు అని అన్నారు, కొన్ని దగ్గరలో రాష్ట్రాలు అని అన్నారు. ఆ విధంగా శాతవాహన సంబంధం ఉంది కాబట్టే ఆ ప్రాంతాలు ఆ విధంగా ఉన్నాయి. వారు కర్ణాటక సంబంధించిన వారు కాబట్టే ఆయా ప్రాంతాలకు శాతవాహ నిహార, శాతవాహ నిరట్ట అనే పేర్లు ఈ శాసనాలు పేర్కొంటున్నాయని మన సుక్తంకర్ చెప్తారనమాట. అయితే మరి ఇందులో ఉన్న లోపాలు ఏంటి? యాక్చువల్గా మ్యాకదోని శాసనం చెప్తుంది శాతవాహ నిహార అని. అయితే మ్యాకదోని శాసనం శాతవాహనంలో చివరి చక్రవర్తిది, ఆల్మోస్ట్ చివరి చక్రవర్తి. Just minute. అయితే విఎన్ సుక్తంకర్ సిద్ధాంతంలో లోపాలు ఏంటి అంటే, మ్యాకదోని శాసనం అనేది శాతవాహనంలో చివరి చక్రవర్తి అయిన మూడో పులోమావికి సంబంధించినది. సో మూడో పులోమావి వేసినటువంటి ఆ శాసనము మరి శాతవాహన నిహార అనే పేరు వల్ల ఆ కర్ణాటక సంబంధించిన వాళ్ళైతే ఆ విధంగా ఆంధ్రాలో కూడా శాతానికోట, సత్తెనపల్లి, శాతవాహనంతో అంటే ఆ శాతవాహనుల పేరున్న అనేక ఊరు పేర్లు ఇక్కడ కూడా ఉన్నాయి. మరి అది ఎలా అవుతుంది అనేది ఒకటి. ఇంకా ఈ మ్యాకదోని శాసనం వేయించిన రాజుకి, మొదటి రాజుకి 400 సంవత్సరాల గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో ఉన్న ఆ 400 సంవత్సరాల తర్వాత వ్యక్తి యొక్క శాసనం కర్ణాటకలో ఉందని వారు కర్ణాటక ప్రాంతం వారు అని చెప్పడం అంత సమంజసం కాదు అని చెప్తారనమాట. ఓకేనా? అది విఎన్ సుక్తంకర్ యొక్క కర్ణాటక సిద్ధాంతంలో లోపాలు. ఇక రెండో సిద్ధాంతం చెప్పినటువంటి విదర్భవాదం, వీరు విదర్భకు చెందిన వారు, విదర్భ వీరి జన్మస్థానం అని చెప్పింది వివి మిరాషి. వివి మిరాషి ఎలా చెప్తారంటే రెండు ఆధారాలు చేసుకొని చెప్తారు. అందులో ఒకటి హాతీ గుంఫా శాసనం. హాతీ గుంఫా శాసనం ప్రసిద్ధ కళింగ చక్రవర్తి ఖారవేలుడు వేసినటువంటి శాసనం. ఖారవేల కళింగరాజు అనమాట. హాతీ గుంఫా శాసనం ఆయన శాతవాహనులకి సమకాలికుడు. నెక్స్ట్ హాతీ గుంఫా శాసనం. ఇంకొకటి గౌతమిపుత్ర శాతకర్ణి నాసిక్ శాసనం. ఆధారాలు ఏంటి చెప్తుంది ఎక్స్ప్లెనేషన్ అంటే హాతీ గుంఫా శాసనం చెప్తుందట. ఏంటని హాతీ గుంఫా శాసనంలో ఏముందంటే ఖారవేలుడు శాతకర్ణి అంటే శాతవాహన రాజు అయినటువంటి శాతకర్ణి వన్ని లక్ష్య పెట్టక పశ్చిమ దిశగా కదిలి, అంటే కళింగ నుండి పశ్చిమ దిశగా కదిలి కన్నబెన్నా నది వరకు, కన్నబెన్న నది వరకు నడిచి మూసిక నగరాన్ని హడలెత్తించాయి. ఖారవేలుని సైన్యాలు కళింగకు పశ్చిమ దిశగా కదిలి, వెస్ట్వర్డ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అందులోనే లోపం ఉంది. పశ్చిమ దిశగా కదిలి శాతవాహన సామ్రాజ్యంలో ఉన్న కన్నబెన్న నదిపై ఉన్న మూసిక నగరాన్ని హడలెత్తించాయి అని చెప్తుంది అనమాట హాతీగుంఫ శాసనం, ఖారవేలుని సైన్యాలు. అందుకే ఏం చెప్తాడు ఈయన వివి మిరాషి, కళింగ ప్రాంతానికి ఆంధ్ర దక్షిణంగా ఉంది, కానీ శాతవాహన సామ్రాజ్యం ఖారవేలుని హాతీగుంఫ శాసనం ప్రకారం కళింగకి పశ్చిమాన ఉంది కాబట్టి ఈ దక్షిణాన ఉన్న ఆంధ్రులు ఒకరు, ఈ పశ్చిమాన ఉన్న శాతవాహనులు ఒకరు, వీరు ఆంధ్రులు కాదు ఆంధ్రేతరులు అని వివి మిరాషి విదర్భ ప్రాంతానికి చెందినవారు అని చెప్తాడు. సో ఇందులో ఒక లోపం ఉంది, ఏంటంటే కళింగకు ఆంధ్ర పశ్చిమాన లేదు, దక్షిణాన లేదు, పశ్చిమాన ఉంది. ఎందుకంటే మన భారతదేశం యొక్క మ్యాప్ని తీసుకుంటే జస్ట్ కృష్ణా నది తర్వాత ఇలా ఈస్ట్ వర్డ్ వెళ్ళిపోతుంది. మనం కూడా తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి అంటాం, అంతే కదా. అంటే ఇక్కడున్న ఏరియా వాళ్ళు ఈ ఏరియా వాళ్ళని తూర్పు ప్రాంతం వారు అంటారు, కానీ ఉత్తర ప్రాంతం వారు అని అనరు. ఉత్తర ప్రాంతం వారని ఇటు వాళ్ళని అంటాం, అంతే కదా. కాబట్టి ఒకటోది వివి మిరాసి చెప్తున్నటువంటి ఈ దక్షిణాన ఉన్నారు ఆంధ్రులు, పశ్చిమాన ఉన్నారు శాతవాహనులు, ఇద్దరు ఒకరు కాదని చెప్పడం తప్పు. పశ్చిమ ప్రాంతమే అవుతుంది ఆంధ్ర, కాబట్టి పశ్చిమ ప్రాంతానే ఉన్నారు ఆంధ్రులు, ఇద్దరు ఒకటే అనేది ఒక లోపం మనం కరెక్ట్ చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే నాసిక్ శాసనంలో బెనకటక స్వామి అని ఉంది. బెనకటక స్వామి అని గౌతమిపుత్ర శాతకర్ణికి బెనకటక స్వామి అని ఉంది. ఈ బెనకటకం అనేది గోదావరి నది యొక్క ఉపనది అయిన వైన్గంగా నది యొక్క ఉపనది. ఇది నాగ్పూర్ దగ్గర అంటే విదర్భ దగ్గర ఉంది, అందువల్ల అతనికి ఆ పేరు వచ్చింది. బెనకటకం అనేది ఆ విదర్భ దగ్గర ఉన్నటువంటి ఆ కన్హాస్ అనే నదికి ఇరువైపులా ఉన్న ప్రాంతం అది, కాబట్టి ఆ పేరు వచ్చింది అని చెప్పాడు. అంటే వీళ్ళు విదర్భకు చెందినవారు అని చెప్పాడు. కానీ ఇక్కడ బెనకటకం అంటే వెనకటకము, అది కృష్ణవేణి ఆ నది, ఆ కృష్ణవేణి పైన ఉన్నటువంటి ఆ బెనకటకము ధాన్యకటకము అంటే ధాన్యకటకం అంటే అమరావతి కదా, ధాన్యకటకం అది కన్హాస్ నదికి ఇరువైపులా ఉన్న విదర్భ ప్రాంతం కాదు అని చరిత్రకారుల అభిప్రాయం అన్నమాట. ఓకే, ఆ విధంగా వివి మిరాసి సిద్ధాంతం కూడా తప్పని ప్రూవ్ అయింది. ఇక విదర్భవాదం తర్వాత మహారాష్ట్రవాదం. మహారాష్ట్రవాదం ఈ సిద్ధాంతాన్ని చెప్పినటువంటి వ్యక్తులు చరిత్రకారులు ఒకటి శ్రీ శ్రీనివాస అయ్యంగార్, పిటి శ్రీనివాస అయ్యంగార్.
శ్రీనివాస అయ్యంగార్ ఒకరు, ఇంకొకరేమో జోగేల్కర్. చూడండి, భండార్కర్ చెప్పారు ఆంధ్రులని, రెండు పేర్లు మహారాష్ట్ర పేర్లే. జోగేల్కర్ ఒకరు చెప్తారు. ఏం చెప్తారంటే వీళ్ళ ఆధారాలు ఏంటి, వీళ్ళకి మహారాష్ట్ర వారిని ఎలా చెప్తున్నారు? రెండు ఆధారాలు. ఒకటి, వీళ్ళు ప్రాకృత భాషను వాడటం, ప్రాకృత భాషను వాడటం. రెండోది మాతృ సంజ్ఞలను కలిగి ఉండడం. అంటే పేర్ల ముందు గౌతమి పుత్ర శాతకర్ణి అని మాతృ సంజ్ఞలను కలిగి ఉంటాం. అలాగే వాసిష్ఠి పుత్ర పులోమావి అనే మాతృ సంజ్ఞలని కలిగి ఉంటాం. ఈ రెండింటి ఆధారంగా మహారాష్ట్ర వారని చెప్తారు. మరి ఎలా ప్రాకృత భాష అంటే మరి ఎలా చెప్తారంటే వీళ్ళు జోగేల్కర్ వీళ్ళు ఆంధ్రుల భాష తెలుగు. సో శాతవాహనులు ప్రాకృత భాషను వాడారు కాబట్టి వీళ్ళు ఆంధ్రేతరులు. మహారాష్ట్రలో అప్పటికి ఆ సాంప్రదాయం ఉంది కాబట్టి వీళ్ళు మరాఠా వాళ్ళు అని చెప్తారు. ఇంకొక పాయింట్, మాతృ సంజ్ఞలను వాడటం మరాఠా సాంప్రదాయం, అది ఆంధ్రులలో లేదు కాబట్టి శాతవాహనులు దాన్ని వాడారు కాబట్టి వీళ్ళు మరాఠా వాళ్ళు అని చెప్తారంట వీళ్ళిద్దరు. రెండు తప్పు. ఒకటి దానికి వివరణ ఏంటి అంటే ప్రాకృత భాష అంటే మౌర్య సామ్రాజ్యానికి సామంతంగా ఉండి వచ్చింది శాతవాహన సామ్రాజ్యం. ఆ నేపథ్యంలోనే మౌర్యుల రాజభాష అయిన ప్రాకృతం కూడా వీరికి రాజభాషగా, అధికార భాషగా వచ్చిందనమాట. వారసత్వంగా అక్కడి నుంచి వచ్చింది ప్రాకృత భాష. వీరి అధికార భాష మాత్రమే ప్రాకృత భాష. వీరి నాణ్యాలు, శాతవాహనుల యొక్క నాణ్యాలు రెండు భాషల్లో ఉన్న నాణ్యాలు దొరికాయి. అందులో ఒకటి ప్రాకృతం అయితే ఇంకొకటి ఏంటంటే మనకి బృహత్కథలో పేర్కొన్న దేశీ భాష. ఆ దేశీ భాష తెలుగు భాష, ప్రాచీన తెలుగు స్వరూపం అదని డిసి సర్కార్ చెప్తారనమాట. డిసి సర్కార్ ప్రాచీన తెలుగే అది శాతవాహనుల నాణ్యాలపై ఉన్నటువంటి రెండవ భాష. అంటే వీళ్ళ మాతృభాష తెలుగు, కానీ అప్పటికున్న అవసరాల నిమిత్తం వీరు రాజభాషగా ప్రాకృత భాషను ఎన్నుకున్నారు. అది ఎంచుకున్నంత మాత్రాన వీళ్ళు మహారాష్ట్ర వాళ్ళు కాదు, ఒక పాయింట్. ఇక రెండోది మాతృ సంజ్ఞలను. మాతృ సంజ్ఞలను తల్లి పేర్లను వాడినటువంటి శాతవాహన రాజు 22వ రాజు గౌతమిపుత్ర శాతకర్ణితో ప్రారంభమైంది. 22వ రాజు గౌతమిపుత్ర శాతకర్ణి ఇంచుమించుగా 106 క్రీస్తు శకం 130 ప్రాంతంలో పాలించారనమాట బీసీ, లేదా 110. కొంచెం చరిత్రకారుల మధ్య కొంచెం డివియేషన్ ఉంది, బట్ 106 130 మనకి ఆర్ఎస్ శర్మ చెప్పారు. ఇది 110 వరకే అని చెప్పి డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు చెప్తున్నారు. ఎనీవే అంటే ఇంచుమించు 200 సంవత్సరాల తర్వాత మాతృ సంజ్ఞలు వాడారనమాట. మొదటి వ్యక్తి వాడలే, మొదటి అంటే శ్రీముఖుడు వాడలే. శాతవాహన సామ్రాజ్య స్థాపకుడు, స్వతంత్ర శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపించినది శ్రీముఖుడు. శ్రీముఖుడు అలా వాడలే. మరి ఒకవేళ మరాఠా సాంప్రదాయం అయితే శ్రీముఖుడే వాడుండేవాడు కదా. తర్వాత ఎంతో మంది వాడలే. 22వ రాజు అయినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి వాడాడు. కాబట్టి మాతృ సంజ్ఞలు వాడినంత మాత్రాన వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు కాదు, మాతృ సంజ్ఞలు వాడిన వాళ్ళంతా కూడా మహారాష్ట్ర వాళ్ళు అయిపోరు అనేది ఒక సిద్ధాంతం. అయితే ఇక శాతవాహనుల యొక్క కులం ఏంటి? గౌతమి పుత్ర శాతకర్ణి కోసం పేర్కొంటున్న గౌతమి బాలశ్రీ వాళ్ళ తల్లిగారు వేసినటువంటి నాసిక్ ప్రశస్తి అతన్ని ఏకబ్రాహ్మణ అని పేర్కొంటుంది. ఏకబ్రాహ్మణ అంటే సింగిల్ బ్రాహ్మణ, అంటే వీళ్ళు బ్రాహ్మణ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు. అయితే ఇక్కడ ఒక కథ ఉంది. ఏంటంటే భారతదేశంలో ఫస్ట్ మౌర్య సామ్రాజ్యంలో, మగధ సామ్రాజ్యంలో మహాపద్మనందుడు అని గొప్ప జైన రాజు ఉన్నాడు. అంటే చరిత్రకారులు అంతగా, చరిత్ర పుస్తకాలు అంతగా ప్రస్తావించినటువంటి ఒక గొప్ప రాజు, చక్రవర్తి మహాపద్మనందుడు. ఆయన జైనుడు. నందుల తర్వాత మౌర్యులు పాలించారు. మౌర్యులు బౌద్ధ మతానికి, అశోకుడు వీళ్ళంతా కూడా బౌద్ధ మత పోషకులు. ఆ రెండు మతాలని కాదని బ్రాహ్మణ మతోద్ధరణ మగధ సామ్రాజ్యంలో జరిగిందనమాట. ఇంచుమించు బీసీ 185 బీసీలో మౌర్య సామ్రాజ్యం పతనమైంది. మౌర్య సామ్రాజ్యం పతనమైన తర్వాత బ్రాహ్మణ మతోద్ధరణ జరిగింది. ఆ నేపథ్యంలోనే పుష్యమిత్ర శుంగుడు బ్రాహ్మణుడు అక్కడ మగధ సామ్రాజ్యాన్ని ఆక్రమించినాడు. ఆ తర్వాత వాసుదేవ కాణ్వుడు, కాన్వ వంశానికి చెందినటువంటి వ్యక్తి కూడా బ్రాహ్మణుడే. ఆ నేపథ్యంలో మగధలో ఎప్పుడైతే బ్రాహ్మణిజం అనేది డెవలప్ అవుతుందో ఆ నేపథ్యంలో శ్రీముఖుడు మొదట జైన మతానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా స్వరాష్ట్ర సామ్రాజ్యం యొక్క భద్రత దృష్ట్యా బ్రాహ్మణ మతంలోకి మారాడనమాట. పెద్ద పెద్ద బ్రాహ్మణ గోత్రాలు ఉన్నటువంటి వ్యక్తులతో వివాహ సంబంధాలు కూడా జరిపాడనమాట. మొత్తానికి వీళ్ళ కులము బ్రాహ్మణ కులం, అది ఫైనలైజ్ అవ్వాలి. ఇక నెక్స్ట్ వీళ్ళ తొలి అధికార పీఠం ఏది, ఇది కూడా అంటే ఫస్ట్ ఎక్కడ ఎస్టాబ్లిష్ అయినారు అనేది. ఫస్ట్ వీళ్ళు పశ్చిమాంధ్ర అంటే ఇప్పుడు ఇప్పటి తెలంగాణ ఏరియాతో పాటు మహారాష్ట్ర యొక్క ఆగ్నేయ భాగం, ఈ రెండు కలిసి ఉన్నటువంటి ఏరియా అంటే అస్సక ములక జనపదాలు అవుతాయి అన్నమాట అవి. అస్సక ములక జనపదాలు. ములక రాజధాని పైఠాన్. ఆ పైఠాన్ వీరి యొక్క తొలి రాజధాని. అటు తర్వాత వీళ్ళు ధాన్యకటకం అంటే ఇప్పటి అమరావతికి వచ్చారనమాట. ఓకే, ఇది శాతవాహనులకు సంబంధించి వారి వాదాలు, వారికి సంబంధించినటువంటి అంశం. ఇక నెక్స్ట్ లెసన్లో మనము ఈ శాతవాహన చక్రవర్తుల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే గొప్ప సాహిత్యం వీళ్ళ దగ్గర ఉంది. క్రీస్తు పూర్వం అయినప్పటికీ కూడా మనకి గాథా సప్తశతి అని 700 గాథలు ఉన్నటువంటి ఒక అంటే లిటరేచర్ ఉంది. చాలా గొప్ప లిటరేచర్ సంస్కృతంలో కూడా ఉందన్నమాట. సో వాటన్నిటి కోసం మనము నెక్స్ట్ లెసన్లో తెలుసుకుందాం. Thanks for watching.